మరో కొత్త వైరస్ వచ్చిందంట మనకి. ఈ దాన్ని ఏమంటారు, ఈ పండగ ఆఫర్లాగా సంక్రాంతి కోటి, ఉగాది కోటి, దీపావళి కోటి, దసరా కోటి వచ్చినట్టు కొత్త కొత్త వైరస్లు వస్తానే ఉన్నాయి మనకి. అరే మనం బతికేదే 40 ఏళ్ళు 50 ఏళ్ళు, ఇట్లాంటి వైరస్ వచ్చి ఇంకా తొందరగా చంపేస్తే మా కెమెరామ్యాన్ అయితే తాగి తాగి తొందరగానే పోతాడు అనుకో. సో ఇదేంటి, గులేబెయిన్ బారే సిండ్రోమ్తో తొలి మరణం, మహారాష్ట్రను వణికిస్తున్న వ్యాధి, పూణేలో 101 చేరిన బీబీఎస్ సోకిన వారి సంఖ్య, 16 మంది రోగుల పరిస్థితి విషమం. పూణే అంటే పక్కనే, మనకు కూడా తొందరగానే వస్తుందేమైతే ఇది. గుల్లైన్ బార్ సిండ్రోమ్తో మహారాష్ట్రలో తొలి మరణం నమోదైనట్టుగా తెలుస్తున్నది. షోలాపూర్కు ఓ వ్యక్తి మరణించగా మరణానికి జీబీఎస్ కారణంగా మరణించినట్టు ఆరోగ్య శాఖ ఓ ప్రకటనలో పేర్కొంది. రాష్ట్రంలో సిండ్రోమ్ బారిన పడుతున్న రోగుల సంఖ్య నిరంతరం పెరుగుతూనే ఉంది. పూణేలోని 100 మందికి పైగా రోగులున్నారు. మృతుడిని సోలాపూర్ నివాసిగా గుర్తించారు. సదరు వ్యక్తి కొన్ని రోజుల కిందట పూణేకు వచ్చాడని, ఆ సమయంలో సిండ్రోమ్ సోకినట్లుగా భావిస్తున్నారు. ఇమ్యునోలాజికల్ నరాల వ్యాధి గులైన్ బారే సిండ్రోమ్ వ్యాప్తి పూణేలో ఎక్కువగా కనిపిస్తుంది. ఆదివారం నాటికి సంఖ్య 100కు పైగా దాటింది. పూణేలో జీబీఎస్ సోకిన వారి సంఖ్య 101కి పెరిగింది. ఇందులో 68 మంది పురుషులు, 33 మంది మహిళలు ఉన్నారు. ఇందులో 16 మంది రోగుల పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. వారికి వెంటిలేటర్ సహాయంతో చికిత్స అందిస్తున్నారు. పూణే మున్సిపల్ కార్పొరేషన్ చెందిన ర్యాపిడ్ రెస్పాన్స్ టీం, ఆరోగ్య శాఖ ఎప్పటికప్పుడు పరిస్థితి సమీక్షిస్తున్నాయి. ముఖ్యంగా పూణేలోని సింగాడ్ రోడ్లో గరిష్ట సంఖ్యలో రోగులు గుర్తించారు. ప్రస్తుతం ప్రత్యేకంగా నిఘా వేశారు. ఇప్పటివరకు రాష్ట్రంలో 25,575 ఇళ్లలో సర్వే చేశారు. ఇందులో 15,761 ఇళ్లు పూణే మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వస్తాయి. మరో 3,119 నివాసాలు చించ్వాడ్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వస్తాయి. 6,098 ఇళ్లు రూరల్ ప్రాంతానికి వస్తాయి. గులేన్ బారే సిండ్రోమ్ ఈ జీబీఎస్ అనే రోగ నిరోధక శక్తి నాడీ వ్యాధి. ఇది వ్యాధి సోకితే చేతులు కాళ్ళు అకస్మాత్తుగా తిమ్మిరిగా వస్తాయి. కండరాలు బలహీనంగా మారుతాయి. వ్యాధి లక్షణాల్లో బలహీనత, విరోచనాలు ఉంటాయి. సాధారణంగా జీబీఎస్ సమస్య బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ రోగ నిరోధక శక్తిని కూడా బలహీనంగా మారుస్తుంది. పిల్లలు, యువత ఎక్కువగా ఈ వ్యాధి బాధను పడుతున్నారు. వ్యాధి బారిన పడ్డ వారంతా కోలుకోవటం విశేషం అంట. అయితే ప్రాబ్లం లేదులే, ఎవరు చచ్చిపోవట్లేదు. తాగునీటిని శుభ్రంగా ఉంచుకోవాలని, మరిగించి చల్లార్చిన వాటినే తాగాలని ప్రభుత్వం సూచించింది. ఆహారం సైతం శుభ్రంగా ఉంచుకోవాలి. కూరగాయలను శుభ్రంగా కడుక్కోవాలని, బాగా ఉడికించాలని వైద్యులు సూచించారు. 90% ఈ మధ్యకాలంలో వస్తున్న వాటన్నిటికీ కూడా శుభ్రత లేకపోవటం వల్లే వస్తుంది. చక్కగా చేతులు కాళ్ళు కడుక్కొని, తినే ఐటమ్స్ అన్ని కడుక్కొని తింటే ఏమీ ప్రాబ్లం ఉండదు.